మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలో సుభాష్ నగర్ లాస్ట్ బస్ స్టాప్ లో శ్రీ దుర్గా శాంభవి మహిళా మండలి అధ్యక్షురాలు కింతలి పద్మావతి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ గుడిమట్ల హేమలత సురేష్ రెడ్డి వచ్చి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన బీద ప్రజలకు చీరలు, బట్టలు పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గుడిమట్ల హేమలత సురేష్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు police Srikanth, Adapa Seshu, Padmajareddy, Koyya Srinu, Bhadraiah, president Padmavathi, vice president Vijayalakshmi, treasurer Durga, organiser Krishnaveni, organising secretary Lakshmi, adviser G S R Rambabu, committee సభ్యులు సంధ్యా, ప్రసన్న, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
Birthday to జై సురేష్ అన్న నాయకత్వం, జై సురేష్ అన్న నాయకత్వం, జై సురేష్ అన్న.
అక్క బర్త్డే ఈరోజు.
మా తమ్ముడు వెంకటేష్ గారు నాకు ఇచ్చిన బహుమతి.
Okay, thank you.
తెచ్చాం కదా.
ఒకసారి పక్కకు రాయే.
ఏదమ్మా పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా
వసాయలు సార్.
ఈ రోజున వన్ థర్టీ డివిజన్ మహిళా జనరల్ సెక్రటరీ, అలాగే దుర్గా శాంభవి మహిళా మండల అధ్యక్షురాలు అయినటువంటి మా చెల్లెలు పద్మ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ ఈ కార్యక్రమంలో మా వన్ థర్టీ డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి హేమలత సురేష్ రెడ్డి అన్న గారు, అలాగే వన్ థర్టీ డివిజన్ అధ్యక్షుడైనటువంటి పోలే శ్రీకాంత్ గారు, అలాగే మా సుభాష్ నగర్ బీఆర్ఎస్ నాయకులు, అలాగే దుర్గా శాంభవి మహిళా మండలి మహిళలందరూ కూడా, సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, బస్తీ వాసులందరూ కూడా పాల్గొని ఈ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారి సంతోషం కొద్దీ ఈ రోజున అన్నగారు కొంతమందికి మహిళలకు కానివ్వండి, జెంట్స్కి కానివ్వండి, బట్టలు పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుభాష్ నగర్ ప్రజల తరపున, అలాగే మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త.
రాష్ట్రంలోని మన గౌరవ జాతిపిత కేసీఆర్ గారి జన్మదినము, అలాగే మా సుభాష్ నగర్ డివిజన్లో కె పద్మ అని జనరల్ సెక్రటరీ మహిళలకు ఆదర్శంగా ఉండే ఆమె జన్మదిన సందర్భంగా మేమందరం ఇక్కడికి విచ్చేసి ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముందుగా ఆమెకి మహిళలందరికీ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మా డివిజన్ తరఫు నుంచి తెలియజేస్తున్నాను. మహిళలకి ఏ కష్టం వచ్చినా నేనున్నా అని ముందు నడిచి మా పద్మ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పద్మగానే.
ఈరోజు మా టిఆర్ఎస్ పార్టీ జాతిపిత కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు కూడా నా పుట్టినరోజుకి మరి మా దుర్గా శాంభవి మహిళా మండలి టీం అందరూ కూడా, నా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా నాకు ఇంత హ్యాపీగా బర్త్డే చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ జన్మలోను కూడా ఈ రుణం తీర్చుకోలేను నా టీం మెంబర్స్కి అయితే. అలాగే మా బీఆర్ మా టీఆర్ఎస్ నాయకులు, సుభాష్ నగర్ నాయకులు, మా శేషన్న కానీ, మా శ్రీకాంత్ కానీ, మా శ్రీని గారే కానీ, అలాగే మిగతా భద్రన్నే కానీ, మిగతా రాంబాబు అన్నే కానీ, వీళ్ళందరూ కూడా నిజంగా మమ్మల్ని తోడబుట్టిన అక్క చెల్లెల్లాగా చూసుకుంటూ మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే వెంకటాద్రి నగర్ నుంచి లక్ష్మి గారు వచ్చారు, ఆవిడ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరి పేర్లు మర్చిపోతే నన్ను క్షమించండి. Thank you, thank you so much.